శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శివానందలహరిలోని 6వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం.
ఘటో వా మృత్పిండో వాప్యణు అపి చ ధూమో అగ్నిరచలాః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంబోజం శంభో భజ పరమసౌఖ్యం వ్రజసుధీః.
పటో వా మృత్పిండో వాప్యణు, కుండలు తయారు చేయడానికి మట్టి సాధనం. ఆ మట్టికి పరమాణువులు కారణం. ఘటోవా అంటే కుండకు, మృత్పిండోపి అంటే మట్టి ముద్దకు. ఆ మట్టి ముద్దకు కారణం ఏంటి అంటే అణువులు, పరమాణువులు. అలాగే ధూమో అగ్ని అచలాహ, ధూమో అగ్ని అచలాహ, రచలాహ అంటే అచల, కొండ మీద కనబడుతూ ఉన్న ఆ పొగకు అగ్ని కారణం. కాబట్టి అక్కడ నిప్పు ఉంది అని మనం గ్రహిస్తాం. దూరం నుంచి మనకు పొగ కనపడుతూ ఉంటే అక్కడ ఏదో నిప్పు ఉంది కాబట్టే పొగ వస్తుంది అని మనం గ్రహిస్తాం. ధూమో అంటే పొగ, అచల అంటే కొండ. పటోవా తంతుర్వా, పటోవా అంటే వస్త్రానికి, తంతుర్వా అంటే దారం. బట్టలు తయారవ్వటానికి దారం కారణమవుతుంది. బట్టలు దారం వలన తయారవుతాయి. వస్త్రం తయారు కావడానికి కారణము దారం. ఇలా తెలుసుకుంటూ పోతే దేనికి ఏది కారణం, దేనివల్ల ఏది తయారవుతుంది అని ఇలా తెలుసుకుంటూ పోతే పరిహరతి కిం ఘోరశమనం అంటున్నారు. అంటే ఘోరశమనం భయంకరమైనట్టి శమనం అంటే యమబాధ నుంచి. పరిహరతి కిం పరిహరించున్నది ఏది అని, మనల్ని కాపాడేది ఎవరు అని. అంటే ఇలాంటి తర్కాలు తెలుసుకుంటూ తర్కాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఏది మనల్ని రక్షిస్తుంది అంటున్నారు. పరిహరతి కిం పరిహరించున్నది ఏది, వృధా కంఠక్షోభం అంటున్నారు. ఇదంతా కూడా వ్యర్థ వాదనలతో కంఠాన్ని శోషింపచేయడం, కంఠానికి శ్రమ పెట్టడం తప్ప ఏమీ లేదు అంటున్నారు. వహసి తరసా తర్కవచస, ఈ తర్కవచనాలన్నీ శీఘ్రంగా ఆపేసుకుని మనం పదాంబోజం శంభోహో భజ పరమసౌఖ్యం వ్రజ సుదీహి అంటున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మాలను సేవించి పరమ సౌఖ్యాన్ని పొందమని సూచిస్తూ ఉన్నారు. పదాంబోజం అంటే పాదపద్మములు, పరమ సౌఖ్యం అంటే పరమమైన సౌఖ్యం అంటే మోక్ష సుఖం, వ్రజ అంటే పొందుసుమా అంటున్నారు. సుదీహి అంటే ఓ జ్ఞానులైన జీవులారా అని. శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి విందాం. ఓ మనసా, కుండలు తయారు చేయటానికి మట్టి సాధనం, దానికి పరమాణువులు కారణం. ఆ మట్టి ముద్దకు పరమాణువులు కారణం. అలాగే కొండ మీద పొగ కనపడుతూ ఉంటుంది కాబట్టి ఆ పొగను చూస్తూనే మనకు తెలిసేదేంటి అంటే ఆ కొండపైన ఒక అగ్ని ఉంది. అంటే ఎక్కడ నిప్పు ఉంటే అక్కడ పొగ వస్తుంది కదా, అది సూచిస్తున్నారు. బట్టలు దారం వల్ల తయారవుతాయి. ఇలాంటి తర్కాల వల్ల, ఇలాంటి తర్కముల వల్ల ఏవి కూడా యముడి బాధలను తగ్గించలేవు. వ్యర్థవాదాలతో, అనవసరమైన తర్కాలతో కంఠాన్ని శ్రమ పెట్టకుండా పరమేశ్వరుని యొక్క పాదపద్మాలను సేవించి సుఖించమని ఇక్కడ స్వామివారు సూచిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో.